మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? 100% మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
గత కొద్ది రోజుల నుంచి భారీ వర్షాలు సంభవిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. వివిధ రాష్ట్రాలలో ఈ వర్షాల కారణంగా వరదలు ప్రవహించి చాలా ప్రాంతాలలో మృత్యువాత పడుతున్న ఘటనలు కూడా చూస్తున్నాం. ముంబై, ఢిల్లీ, బెంగళూరు లాంటి ప్రాంతాలలో. ఇప్పుడు తాజాగా మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 4 రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రాంతీయ వాతావరణ కేంద్రం తాజాగా తెలిపింది. బుధవారం నుండి వచ్చే ఆదివారం వరకు రాష్ట్రంలో పలు జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో పశ్చిమ దిశ గాలుల్లో వేగం కారణంగా రాష్ట్రంలోని పలు జిల్లాలలో బుధవారం నుండి ఈ నెల 8వ తేదీ వరకు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రాంతీయ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలో ప్రస్తుతం వేడి వాతావరణం నెలకొన్న కారణంగా కనిష్టంగా 90 డిగ్రీల నుండి గరిష్టంగా 102 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గరిష్టంగా వేలూరు, తూతుకుడి, తిరుచి, మదురై, కరూరు జిల్లాలలో ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ఆ జిల్లాల ప్రజలు ఉక్కపోతతో తల్లడిల్లిపోయారు. అదేవిధంగా చెన్నై, ఈరోడ్, పాలయంకొట్ట, తంజావూరులో కూడా భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నాగపట్నం, తిరుపత్తూరు, తిరుత్తనిలోని ఆ ప్రాంతాలలో కూడా భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక వేలూరు, కరూర్, దిండుగల్, చెన్నై ప్రాంతాలలో సాధారణం కంటే 3 డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లుగా మంగళవారం వాతావరణ పరిశోధన కేంద్రం తెలిపింది. బంగాళాఖాతంలో పశ్చిమ దిశగా వీస్తున్న గాలుల వేగం పుంజుకున్న కారణంగా బుధవారం నుండి వచ్చే ఆదివారం వరకు రాష్ట్రంలో పలు జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆ శాఖ హెచ్చరించింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.